निकल जाते हैं।
दो तीन चार उतने. అంటే ఆ పౌల్ట్రీ ఫామ్లో ఎన్ని ఉండే అసలు కోళ్ళు?
है ना? 2-3-4 रोज ऐसे निकल जाते।
ఏమో ఎంతనే తెలియదు వాళ్ళ ఎన్ని వేస్తారు అలా.
ఒకటేసారి వేసేసారు, అన్నీ చంపేసారు మొత్తం.
ఒకటేసారి ఒకటేసారి
ఒకటేసారి అన్నీ చచ్చిపోయినాయి. పూర్తి చేసిరా?
ఆయన ముందనే పొక్క తీసి పొక్కల్ని వేసేసారు.
ఆయన వేసేసిండు. వీళ్ళందరూ వచ్చారు, అందరు అధికారులు అందరూ.
అందరూ వచ్చి చూసిపోయారు నిన్న మొన్న.
అది కట్టేసి అన్నీ పెట్టేసినట్టున్నారు కదా, లాక్ చేసారు మొత్తం అంతా. ఎన్ని నాటుకోళ్ళు చచ్చిపోయి ఉంటుంది మొత్తం?
ఇక అక్కడ ఏమున్నాయి కానీ మా ఇంటి దగ్గర మాత్రం మా రోడ్ పంటే మూలకు మూడు నాలుగు చచ్చిపోయినాయి.
మొన్న నీకు తెలిసిన వరకు.
వాళ్ళకి అక్కడ నేను చూడలే కానీ మా ఇంటి దగ్గర ఆయన తాగుతాడు పోరాడు.
ఇప్పుడు ఊర్లో వస్తే ఎడ కనిపిస్తలేవు ఆ నాటుకోళ్ళు.
ఇక తక్కువనే ఇక ఎవరికి బాగానే ఉండే కానీ ఇక పోతున్నాయి అవి కూడా.
నేను అడిగిన ఉంటే ఆడ ఆపి అడిగిన, ఏ నాలుగు ఉన్నాయా అంటే ఏమున్నాయి సార్, అన్నీ ఊడ్చుకోపోయినాయి సార్ అంటున్నాడు.
ఇక పోతున్నాయి కానీ ఇచ్చుకోపలేదు చచ్చిపోతున్నాయి అని ఎవడు ఇస్తారు.
అవి కాదు సార్, ఇక చికెన్ బంద్.
బంద్ బంద్ పెట్టారు మొత్తం, మొత్తం బందే పెట్టారు మా ఇలా.
ఏమన్నా బయట నుంచి పక్షులు వస్తాయా? వేరే పెద్ద పెద్ద అవి ఇవి వస్తాయి కదా.
ఇక అవి వచ్చినాయి కానీ ఇక అయ్యే వచ్చి వస్తాయి పోతాయి.
చెరువు చెరువుకి వస్తాయి కదా కొంగలు, అవన్నీ కొంగలు, కొంగలు బాగానే వస్తాయి.
పెద్ద కొంగలు వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి.
అది
అయ్యో అవన్నీ వదిలేస్తాయి. అవి
కొంగలు ఇవి తప్ప ఇంకా వేరే
వేరే కూడా ఉన్నాయి. అవి ఇక శర్రనే ఉంటాయి ఎక్కువ అవి.
చెరువులో అవి గవే గవే కదా మెయిన్ ఇంపార్టెంట్. గవే అవే అంటే దూరం నుంచి వస్తాయి, వేరే పెద్ద పెద్ద వస్తాయి అవి.
చర్ల జర ఆయన అడుగు జర నీళ్లు గుంజుకపోతాయి కదా, ఆ గుంజుకపోయిన దగ్గర మొత్తం ఇక లొడ లొడ మొత్తం ఇక లొడ పెడతాయి ఇక చేపల కోసం.
అదే ఇదేంది
ఇంతలా చేప, ఇంతలా చేప కూడా తింటుంది అది.
చేప అదే తింటుంది. నేల మటనా ఇది?
నేలపట్ల అది గోకారం,
నేలపట్ల చుట్టుపక్కల గోకారం అది.
అది కేసారం తంబరం వేసి ఇంకోటి అవుతుంది.
ఎస్లింగోటం అటు సైడ్.
ఇక గోవా ఉరుకు పిల్ల అది.